నమస్తే, నా పేరు ఇరవై సైజులండి.
మీ పేరండి? ఎర్రబోయిన సైదులు గారు. ఇదే ఊరండి?
ఇది రాయపాడు అండి, మోతే మండలం రాయపాడు.
రాయపాడు, మోతే మండలం, సూర్యాపేట జిల్లా.
అవునండి.
ఓకే, ఎన్ని సంవత్సరాలు చేస్తున్నారండి మీరు వ్యవసాయం? మిరప
వ్యవసాయం ఇప్పుడు దగ్గర దగ్గర ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నామండి.
మిరప సాగు ఇరవై సంవత్సరాలు చేస్తున్నారు.
చేస్తున్నామండి.
ఓకే, ఇప్పుడు మీరు వేసిన రకం పేరు ఏందండి ఇది?
ఏంది తాగురండి ఇది.
ఠాగూర్ రకం, Tagore three nine seven nine ముప్పై తొమ్మిది డెబ్బై తొమ్మిది.
తాగురు అంతేనండి. అంతే అండి.
ఎట్లుంది సార్ ఇది?
ఇది పర్వాలేదండి. ఇప్పుడు వరకు అది పెట్టిన పెట్టిన విత్తనాలలో నాకు బెటర్గా ఉంది. ఇన్ని ఉంది ఇది పర్వాలేదు. నల్లి కూడా తట్టుకుంటుంది మంచిగా, ముడతలు కూడా తక్కువ, మంచిగా కాపు పెరుగు పెరుగుదల కూడా ఎదుగు ఎదుగుదల కూడా బాగానే ఉందండి.
ఓకే.
ఎదుగుదల ఉంది, రైతుకు అనుకూలంగా ఉందండి. అన్నీ బాగానే ఉన్నాయండి. కాయ కూడా మచ్చ కూడా తక్కువ ఉందండి ఈ సంవత్సరం. ఉంది
ఎన్ని రోజుల తోట అండి ఇది?
ఇదా కావచ్చు
తొంభై ఐదు రోజులు.
తొంభై ఐదు ఉంటుందండి.
తొంభై ఐదు రోజులు.
తొంభై రోజులు అయితే ఉంటుంది.
కాపు ఎట్లా పడిందండి? కాపు తొందరగా పడిందా? ఎట్లా అనిపించింది వేరే వాటితో పోల్చుకుంటే?
తొందరగా పడదండి. పోల్చుకుంటే తొందరగా పడదు, కానీ కాసు కూడా పెరిగిందండి. ఇది ఇది ఒక రకంగా కాసుకుంటా మంచిగా కాసి ఒకటేసారి పూలే కాసుకుంటా మొదటి నుంచి కాసుకుంటా పెరిగిందండి ఇది విత్తనం వారికి అయితే.
ఈ రకం ఏంటంటే మా మన బంజారా రకమేమో వెలడుపు పెరిగిద్ది, ఇదేమో హైట్ ఎక్కువ వస్తుంది.
హైట్ ఎక్కువ వచ్చిందండి.
హైట్ పెరిగే రకం కాసుకుంటే హైట్ పెరిగిద్ది.
హైట్ పెరిగిందండి.
ఇది కూడా తొందరగా పడే తొందరగా కాయబడిద్ది అనమాట.
తొందరగా పడ్డదండి ఇది.
ఇది ఎందుకంటే అండి, ఇది గుత్తిలో రెండు రెండు కాయలు వస్తాయి అన్నమాట. మీకు చూపిస్తా ఉండండి, ఇట్లా రెండు రెండు కాయలు వస్తుంటాయి, దగ్గర దగ్గర రెండు రెండు కాయలు పడుతుంటాయి.
మరి కొడితే ఇవాళ రేపన్నా కొట్టాలి మళ్ళీ దీనికి కొంచెం పదును. అది అంతే అండి, దగ్గరనే ఉందండి కాపు అంతే.
ఇక చూడండి ఎంత దగ్గర కాపు, చిన్న మండ. కాయ బారు కూడా అసలు మామూలు బారు లేదండి, నాలుగించుల పైన వస్తుంది బారు. సన్నాలు సన్నాల్లో పోతాయి కండి.
సన్నాలైనా పోతాయండి, ఏం ఏం పర్వాలేదు. విత్తనం అయితే బెటరు రైతుకైతే.
ఇప్పుడు మీరు ఎన్ని ఎకరాలు సాగు చేశారండి ఇది?
ఇది మొత్తం ఇది ఇంతవరకు రెండు ఎకరాలు పెట్టినామండి.
రెండు ఎకరాలు.
తాగురు రెండు ఎకరాలు పెట్టినామండి.
ఠాగూర్ రకమే రెండు ఎకరాలు పెట్టారు. ఓకే, వేరే రకాలు పెట్టారు.
మిగతాది వేరే విత్తనాలు పెట్టినాను.
మీకు వాటికి వీటికి పోల్చుకుంటే ఇది తొందరగా కాపబడింది.
రెండు ఎకరాలు. ఇది తొందరగా కాబడ్డది, పెరుగు ఎదుగుదల కూడా బాగుందండి.
ఎత్తు ఎత్తు పెరగటం బాగానే ఎత్తు పెరిగింది, బాగానే మూడున్నర అడుగుల పెరిగింది.
పెరిగింది, పర్వాలేదండి. నల్లిగా అయితే చాలా తక్కువ, ముడతలు కూడా చాలా తక్కువ.
ముడతలు కూడా చాలా తక్కువనే ఉన్నాయి.
అంతే.
అవును. ఇప్పుడు ఈ పడ్డకాయ మట్టుకు ఎంత కావచ్చు అని అంచనా అండి?
ఈ పడ్డకాయ వారికి మినిమం చూసుకుంటే ఇరవై కాడికి అయితే వస్తుందండి. ఇప్పుడు పడ్డకాయ ఇప్పుడు పైనది అయితేంది, ఇప్పుడు పడ పచ్చికాయ అయితేంది, ఇరవై అయితే ఆడికిపోతుంది పడ్డకాయ వారికే క్వాలిటీ.
ఇప్పుడు పడ్డకాయ మట్టుకి
నాకైతే నమ్మకం, అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా. అది
ఇగో ఇట్లా రెండు రెండు కాయలు వస్తాయండి ఒక్క గుత్తిలో.
ఆ,
దగ్గర చూపియండి. ఇంకో రెండు రెండు కాయలు ఒక గుత్తిలో, రెండు రెండు కాయలు.
అది
ఇగో రెండు కాయలు, ఇగో రెండు కాయలు. ఇంకో ఇక్కడ ఒక పూత వచ్చింది, ఒకటి రాలిపోయింది.
అంతే.
ఇంకో రెండు రెండు కాయలు. మండలు బాగా తిరుగుతున్నాయి.
చెట్టు ఉంది బాగా.